ఆయన విలువలు నేర్పినవాడు, విలువైన జీవితాన్ని నేర్పించినవాడు, విలువైన త్యాగం చేసినవాడు. ఆయన త్యాగమే అనేకులను నిలబెట్టింది, ఆయన త్యాగమే అనేకుల్ని కట్టింది. ఈరోజు అదే త్యాగంతో మేము క్రిస్టియన్స్ అండి, మేము క్రిస్టియన్స్. ఈరోజు క్రిస్టియన్స్ అని మనం ఎలా గుర్తిస్తాం ఒక మనిషిని? మిమ్మల్ని ఎవరైనా క్రిస్టియన్స్ అని అడిగారా? దేన్ని బట్టి అడుగుతారు? దేన్ని బట్టి అడుగుతారు? మీ పైరూపాన్ని బట్టి, అటైర్, మన పైరూపాన్ని మన వస్త్రధారణ బట్టి అడుగుతారు. లేదా ఇంకా ఒకవేళ మన గురించి ఇతరులకి ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు చెక్ చేస్తారు. దేనో తెలుసా? మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మనం ఎలా ఉంటున్నాం, మన అకౌంట్స్, మన డీపీ, స్టేటస్, స్టోరీ ఏం పెడుతున్నాం, రోజు స్టేటస్లో ఏముంటుంది, మన బయోలో ఏముంటుంది, ఇన్స్టాలోకి వెళ్తే బయోలో ఏముంటుంది, ఇన్స్టాలో నువ్వు ఏంటి ఏమి అప్లోడ్ చేస్తున్నావు, రోజు రోజుకి నువ్వు ఎక్కడ యాక్టివ్గా ఉంటున్నావు, దీన్ని బట్టి క్రైస్తవుడు అని నిన్ను లోకం గుర్తించొచ్చేమో. కానీ ఓ చెల్లెమ్మ, ఓ అక్క, ఓ అన్న, మీ అందరినీ ఒక విషయం చెప్తున్నా, లోకం మీరు పెట్టే పోస్టులు, ఫోటోలను బట్టి మీరు క్రైస్తవులు లేదా మీరు ఒక వర్గానికి చెందుతారని గుర్తించొచ్చు. కానీ దేవుడు నువ్వు పెట్టే పోస్టులను బట్టి మురిసిపోయేంత చిన్నోడు కాదు, అంత తెలివి తక్కువడు కూడా కాదు. ప్రేమ గురించి పోస్ట్ పెడతాం, చాలాసార్లు ఆ ప్రేమే జీవితంలో చూపించలేకపోతామేమో. ఆత్మఫలాలు ఫలించండి అని పోస్ట్ పెడతాం, ఆ ఆత్మఫలాలు బతుకులో ఉండకుండానే జీవితాన్ని గడిపేస్తామేమో. నెనరుగలిగిన స్త్రీ ఘనత నొందుతుంది, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. బ్యూటిఫుల్ పిక్ ఒకటి రెడీ చేసుకుని డీపీలో పెట్టుకుంటారు. బట్ ఈవిడకి ఆ భయము ఉండట్లేదు, ఆ భక్తి ఉండట్లేదు. ఒక అమ్మాయి నాకు తెలుసు, ఆ అమ్మాయి ఏంటంటే చాలా చాలా సోషల్గా మూవ్ అవుతుంది అనమాట. ఎలా ఎలాంటి విషయాలు చెప్తుందంటే అమ్మాయి, ఆ ఎవరు ఎవరైనా భూమి మీద సంతోషించడానికే పుట్టారు, దేవుడు సంతోషాన్ని ఆత్మఫలాల్లో చేర్చారు, కాబట్టి హ్యాపీగా ఉంటే తప్పేం లేదు. ఓకే, పొట్టి పొట్టి బట్టలు వేసుకున్నా తప్పేం లేదు. ఎందుకు తప్పలేదు? ఎందుకంటే దేవుడు మనకు ఆ స్వేచ్ఛ ఇచ్చాడు కదా, కాబట్టి వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక పొట్టి బట్టలు వేసుకున్న అమ్మాయిని చూసి నువ్వు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు అంటే తప్పు నీది కానీ మాదా అనే వాదించే బ్యాచ్లో ఈ అమ్మాయి ఒకటి. అమ్మాయి బయోకి వెళ్ళి చూసారనుకోండి, ఇన్స్టాగ్రామ్లో బయోకి వెళ్ళి చూసారనుకోండి, అమ్మాయి ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయంలో రెఫరెన్స్, చాలా మంది అదే కదా ఇప్పటి వాడుకునేది. ఏంటది? నన్ను బలపరచు అని ఎందు నేను సమస్తము చేయగలను. ఇది ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో. అంటే నీ చిత్తానికి నువ్వు ఇష్టానుసారంగా వెళ్ళిపోతే అది దేవుడికి ఇష్టం అవుతుందని నువ్వు అనుకుంటే ఎలాగా? నన్ను బలపరచు అని అందు నేను సమస్తం చేయగలుగుతున్నానని చెప్పుతున్నావు అంటే ఆ మాటని ఖచ్చితంగా బ్రతుకులో చూపించగలిగి ఉండాలి. నువ్వు సమస్తం అంటే ఏంటి సమస్తం? కిట్టి పార్టీలు సమస్తమా?
ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకుని పొట్టి పొట్టి బట్టలు వేసుకొని నీ శరీరాన్ని, దేవుడిచ్చిన అమూల్యమైన ఈ ఆలయాన్ని, విలువైన ఈ శరీరాన్ని అందరికీ చూపిస్తూ, వెనకాల వీపంతా చూపిస్తూ, ఫ్రంట్ అంతా చూపిస్తూ, బాడీ అంతా చూపిస్తూ, స్కిన్ షో చేస్తూ, ఎప్పుడో ఈ సినిమాల వాళ్ళకి మాత్రమే వర్తించేదండి. బట్ ఇప్పుడు చదువుకున్న పిల్లలు, నేను చెప్పాను కదా ప్రారంభంలో ఆడపిల్లలు ఎదుగుతున్నారు, పరిగెడుతున్నారు, పోరాడుతున్నారు, విజయం సాధిస్తున్నారు. ఒప్పుకుంటారా మీరు ఈ మాటతో? అయితే విజయం సాధించిన తర్వాత ఆ ఆడపిల్లలు స్వేచ్ఛ పొందుకుని స్వేచ్ఛ వాయువులు పీలుస్తూ ఆ స్వేచ్ఛని ఒకసారి దుర్వినియోగం చేసే వాళ్ళు ఉన్నారు, సద్వినియోగం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ స్వేచ్ఛ మనకి బలాన్ని ఇవ్వాలి. స్వేచ్ఛ మన విమెన్ ఎంపవర్మెంట్ అనే దాన్ని పెంచాలి. స్త్రీ సాధికారత దాన్ని పెంచాలి. స్త్రీ సాధికారత అంటే నీ స్వార్థం కోసం నువ్వు, నీ చిత్తం కోసం నువ్వు పరిగెట్టేది కాదు. స్త్రీ సాధికారత అంటే నువ్వు నిలబడాలి, నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి, నువ్వు క్యారెక్టర్ని కాపాడుకోవాలి, నువ్వు నీతికి నిలబడాలి, నువ్వు కుటుంబానికి ఆదర్శంగా ఉండాలి, నువ్వు అనేక కుటుంబాలను కట్టాలి. అది స్త్రీ సాధికారతలో ఉన్న సౌందర్యం. ఆ బ్యూటీని అర్థం చేసుకుంటే అసలైన బ్యూటీ వెనకాల పరిగెడతామండి. అక్కర్లేని బ్యూటీ కోసం రకరకాల యాతనలు పడాల్సిన అవసరం లేదనుకుంటా.